హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ఇది థర్స్డే evening vlog అండి. మేము బయటికి వెళ్ళినాము. ఇక్కడ బయటికి వెళ్ళినప్పుడు టీ షర్ట్స్ అనేవి కనిపించాయండి. ఇవి ఒక్కొక్కటి టీ షర్ట్ 80 రూపీస్ అంట. మా పిల్లలకు ముందు ఒకసారి మేము బయటికి వెళ్ళినప్పుడు తెచ్చామండి 2 టీ షర్ట్లు. కానీ అంత వర్త్ ఏమో కాదనిపిస్తుందండి ఈ టీ షర్ట్లు. అందుకే మేము ఇప్పుడేమో తీసుకురాలేదు. ఈ పింక్ కలర్ది తీసుకొచ్చిన, పింక్ అది ఏంది వంకపూత కలర్వి రెండు తీసుకొని వచ్చాము మా పిల్లలకు ముందు వెళ్ళినప్పుడు. ఇప్పుడేం తీసుకోలేదు, జస్ట్ అట్లా చూసాము కనిపించడం వల్ల. ఆయన కూడా ముందు వెళ్ళినప్పుడు ఒక టీ షర్ట్ తీసుకున్నాడండి. కానీ అది హ్యాండ్స్ అనేది కొద్దిగా పైకి ఉండడం వల్ల ఇప్పుడు టీ షర్ట్ తీసుకోవడానికి కొద్దిగా సందేహపడుతున్నాడు, ఎలా ఉంటుందో ఏమోనని. మేము ఇప్పుడేం తీసుకోలేదండి. ఎప్పుడు బయటికి వెళ్ళినా సరే ఖచ్చితంగా మా పాపకేమో జిలేబీ కావాలండి. నెక్స్ట్ మా బాబుకేమో చికెన్ కబాబ్ కావాలి. అవి లేకుండా మటుకు ఇంటికి మటుకు తిరిగి వచ్చేది ఉండదు. నేనేమో బయటి ఫుడ్ వద్దని ఎంత చెప్పినా కూడా మా బాబు వినడు. కాబట్టి తప్పని పరిస్థితులలో తీసుకుని రావాల్సి వస్తుంది, వాళ్ళు బాధపడతారనే ఉద్దేశంతోనే. కానీ బయటి ఫుడ్ను వీలైనంత వరకు మనము అలో చేయకూడదండి. ఇక్కడ చూడండి, మా పాపకు హాయ్ చెప్పమంటే ఏం చెప్పడం లేదు, ఊరికనే చూస్తూ ఉంది. మా బాబుకు నేను ఏం చెప్పానంటే చికెన్ తీసుకెళ్దాము, ఫ్రై చేసిస్తానని చెప్పినా కూడా వినకుండా నాకు చికెన్ కబాబే కావాలని. ఏమి చేస్తాము, ఎవరైనా తీపియాల్సింది తప్పదు కదా. అందుకు ఇక్కడ చికెన్ కబాబ్ తీసుకోవడానికి కోసము నిలబడ్డామండి. ఇంటికి వచ్చి మా పాప కాళ్ళు చేతులు కడుక్కొని ఇక జిలేబీ తింటోంది చూడండి. మా బాబు ఏమో చికెన్ కబాబ్ ఏమో తింటున్నాడు. మా బాబుకు ఇష్టమైన ఫుడ్ ఏంటంటే చికెన్ అండి. చికెను, మటను ఇటువంటివి. కానీ స్వీట్ ఏమి అంతగా లైక్ చేయడు. మా పాపకు ఎక్కువ ఇష్టం ఏమంటే జిలేబీ అండి, స్వీట్స్ ఇష్టము. కానీ కొద్దిగా మాత్రం నాన్ వెజ్ అంటే ఇష్టం అండి. ఇక్కడ నేను హాయ్ చెప్పమంటే చెప్పడం లేదు చూడండి. మా అమ్మకు ఎప్పుడూ వీడియోసేనా అని అంటోంది. నేను ఊరికి పిలుచుకొని పోనంటే అప్పుడు చెబుతోంది హాయ్ అని. మీ పిల్లలు కూడా ఇలాగనే ఉంటారా? కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ జిలేబీ తినడం వల్ల మనకు యూజ్ ఉందండి. అదేమిటంటే ఎవరికైనా మోషన్స్ అవుతుంటే మోషన్స్ అనేవి కంట్రోల్ అవుతాయండి జిలేబీ తినడం వల్ల.
ఇక వారు అక్కడ తింటూ ఉంటే నేనేమో చపాతి పిండి కలిపేసి చపాతి కాలుస్తున్నానండి. నెక్స్ట్ మధ్యాహ్నము లంచ్లోకి నేను పప్పు అన్నము చేశానండి. నైట్ కంపల్సరీగా మేము చపాతీలు అనేవి చేసుకుంటాము. రైస్ అనేది మాకు తక్కువగా పడుతుందండి. మార్నింగ్ టైమ్స్ అనేది మేము ఏం తిన్నా తినకపోయినా కానీ నైట్ టైమ్స్ మటుకు మేము కంపల్సరీగా అనేది చపాతీ చేసుకుంటామండి. మేము మార్నింగ్ ఊరికి వెళ్తున్నామండి. అందుకే మేము ఈరోజంతా బ్యాగ్ మొత్తం సర్దుకోవడానికి నాకు టైం ఎక్కువగా పట్టిందండి. ఊరికి పోయినప్పుడు నాకు బట్టలు సర్దాలంటే నాకు చాలా విసుగు వచ్చేస్తుందండి. మీలో ఎంతమందికి నాలాగే ఊరికి వెళ్ళేటప్పుడు బ్యాగ్ సర్దాలంటే విసుగు వస్తుందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మా ఆయనకు ఈరోజు నుంచే హాలిడేస్ వదిలినారు కాబట్టి మేము రేపు మా ఆయన వాళ్ళ ఊరికి వెళ్తున్నాము. అక్కడి నుంచి మళ్ళా మా ఊరికి వెళ్తామండి. వైట్ కలర్ పిండి తినడము మంచిది కాదండి, కానీ మా ఇంట్లో ఆశీర్వాద్ గోధుమ పిండి అయిపోవడం వల్ల నేను ఈ గోధుమ పిండిని తెచ్చుకోవాల్సి వచ్చింది. కానీ ఈ పిండిని తినడము అస్సలు మంచిది కాదండి. Please avoid this type of atta. నేను కూడా ఇప్పుడు బయటికి వెళ్ళినప్పుడు నా బ్లౌజెస్కి నేను లైనింగ్ తెచ్చుకున్నాను. అలాగే ఒక డ్రెస్ కూడా తెచ్చానండి. ఏదో ఒక vlogలో నేను మీకు షేర్ చేస్తాను. నా డ్రెస్సెస్ చాలా సింపుల్గా ఉంటాయండి. బ్లౌజెస్ కూడా చాలా లుకింగ్ వైజ్ చాలా బాగుంటాయి. నేను వ్లాగ్స్లో అనేది మీకు షేర్ చేస్తానండి. మీకు నా వీడియోస్ అనేవి నచ్చుతున్నాయో లేవో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏమైనా చేంజ్ చేసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి. మీకు నా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఒక చిన్న vlog అండి. నేను ఊరికి పోతున్నాను కదా, అందుకు బట్టలు సర్దడం వల్ల చిన్న vlog తీశానండి. Please subscribe to my channel friends.